హాయ్ అండి. శనివారం అమ్మమ్మది సాయంకాలం గైరమ్మ ఉత్సవాలు అయిపోయాయి కదండి. ఆదివారం ఉదయం అనమాట ఇది. అందరూ ఉన్నాము. గంగిరెడ్డి తీసుకొచ్చాడు. ప్రతి సంవత్సరం కూడా అలా వస్తుంది మాకు ఇంటి ముందుకి. ఇదిగోండి చూడండి, చక్కగా స్టూల్ పైన నించోబెట్టి నాలుగు కాళ్ళు కూడా ఒకే స్టూల్ మీద పెట్టి చేస్తుందండి. అది గంగిరెద్దుకి కొత్త అనమాట. ఈ నాలుగు కాళ్ళు పెట్టడానికి కొంచెం టైం తీసుకుంది. అయినా చూడండి ఎంత చక్కగా పెట్టిందో. అందరం క్లాప్స్ కట్టాం. తర్వాత విన్యాసాలు చేయించాడు కానీ అవ్వలేదన్నమాట. లోపలికి కూడా తీసుకొని వచ్చాడు. ఫస్ట్ టైము లోపలికి తీసుకొని వచ్చాడు. మేము ఎప్పుడు బయటే అన్ని కానుకలు ఇస్తాం అందరం కలిసి.
అయ్యా కన్నా పడితే మాట్లాడండి, తాడుబోడు తమ్ముడే మాట్లాడు. అయ్యగారు బొమ్మలు అయ్యా చెయ్యట్టుకో, వెళ్ళు. అయ్యా చెయ్యి పట్టేసుకో, బాబు గారు చెయ్య తప్పనా వెళ్ళు, బాబు గారు చెయ్యట్టుకో, వెళ్ళు, వెళ్ళు, బాబు చెయ్యట్టుకో, ఇద్దాడు. అయ్యగారు చెయ్యట్టుకో.
మా మావయ్య గారికి ఆశీర్వదిస్తుంది. దానికి కొత్త అవ్వడం వల్ల కొంచెం జంకుతుంది అనమాట, ఆలోచిస్తుంది. పైకి బాగానే మెట్లు ఎక్కి పైకి వచ్చిందండి. ఇంట్లోకి తీసుకెళ్ళాం. సందడిగా ఆదివారం అయితే ఇంకా చాలా సందడిగా అయిపోయిందండి. అందరం కలిసి ఉన్నాం కాబట్టి అన్ని ఫ్యామిలీలు. నాకు ఈ గంగిరెద్దు మాత్రం చాలా సంతోషం అనిపించింది. సంవత్సరంకి ఒకసారి పండగ కోసం వెయిట్ చేస్తాను ఫ్రెండ్స్. నేను ఇంకా అసలు మిస్ అవ్వలేదు ఇప్పుడు వచ్చి ఎప్పుడు నేను ఈ పండగకి. నాకు ఎన్ని పండగలు ఉన్నా కానీ చూడండి ఇంట్లోకి ఎంత బాగా వెళ్ళిందో. ఇది హాల్ అనమాట. ఎన్ని పండగల సంవత్సరంలో మనకి ప్రతి నెలలో ఏదో పండగలు వస్తూనే ఉంటాయి. అయినా నాకు ఈ పండగ అంటే అంత ఇష్టం. గౌరీ పరమేశ్వరి పండగ అంటే చాలా ఇష్టం. అమ్మమ్మ గారి ఇల్లు అంటే ఇంకా ఇష్టం. అందరం కలుస్తాం కదా. ఇది మాత్రం మిస్ చేయనివ్వను. మా బాబుని మా వారిని అందరినీ అందరం కలిసే వెళ్తాం. అందరూ అందరూ ఫ్యామిలీస్తో వచ్చి ఉంటాము. కిందని పైన కూడా ఉంది. చాలా బాగుంటుంది అందరం కలిసి ఉండడం.
బెల్లమే తింటుంది అక్క.
అరటిపండు ఉంటుందా? అరటిపండు.
అందరం కలిసి అటుకులు బెల్లం తినిపించామండి. తర్వాత అరటిపళ్ళు. ఇగోండి మా మావయ్య గారిని ఆశీర్వదిస్తున్నాడు.
హాలిడే రప్పన్నాలమ్మో
అంటే గంగరెద్దు ఆశీర్వదిస్తున్నట్టు అనమాట ఈశ్వరుడు.
ఏడు వాడలో లేరక్క ఎంకన్నా బాబులే అమ్మోయ్
మేము అందరం క్లాప్స్ కొడుతుంటే గంగిరెద్దు కూడా ఇలా బుర్ర ఇలా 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 అంటుందండి చిన్నగా.
అందరెంతో గలవాలేరమ్మా
కొత్త అనమాట, దీనికి ట్రైనింగ్ అవ్వలేదంట. అదే వేరేవైతే డ్యాన్స్ చేస్తాయి అన్నమాట అవి.
ఆకులే గోవులే అక్క కోరుకోయిందా అన్నారే తల్లి పుట్టానే చంద్రాలమ్మో పుట్టినాడే
<laughs> మా మావయ్య గారు చూడండి, అంటే ఇలా చేస్తే చూసైనా అది కాలు ఆడిస్తుంది అనుకున్నాం, కానీ బుర్ర మాత్రం ఆడించింది చిన్నగా.
ఎంకన్నా బాబు లేరక్క
మా పిల్లలు వచ్చి సరదాగా ఫొటోస్ అయితే తీసుకున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే శనివారం అంతా డల్ అనిపించింది అమ్మమ్మ లేకపోవడం. ఈ శనివారం సాయంకాలం నుంచి అయితే ఇంకా హుషారుగా అనిపించింది, కానీ ఆదివారం అయితే ఇంక చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఉదయం అంతా ఈ గంగిరెద్దుతో సరిపోయింది. తర్వాత అమ్మమ్మ వాళ్ళు బయట వంటలు వండించారు అందరికీ. చూడండి మా తాతయ్య గారిని ఆశీర్వదిస్తున్నాడు ఇప్పుడు. తర్వాత మా అమ్మమ్మ గారిని కూడా ఆశీర్వదించింది గంగిరెద్దు. అంటే అతను పాటలు అలా పాడుతున్నాడు అనమాట ఆశీర్వాదంగా.
ఎర్ర ఎర్ర చీరల తాళమా, ఎర్ర ఎర్ర కాయలు తాళమా, చుట్టాల బంధువుల హ్యాపీగా ఉండాల తల్లి. ఇవాళ ఈ రోజేలక చమ్మాదేల పల్లెలక మా బాబు గారికి పేరు పెట్టిన కొడుకురా నీ పేరు బోధించి చుట్టాలు గలవాడువు నా బాబు, బంధువులు గలవాడివి, ఇంటికి వచ్చి మానవా నా బాబు, ఏలో వెళ్ళావా, ఊరు కొడుకుల్ని ఒగ్గినావా నా తండ్రి, ఏ మూలకెళ్ళావో, ఊరు చుట్టాలు ఒగ్గినావా నా బాబు, ఏ మూలకెళ్ళావా తండ్రి నా తండ్రి వారు
ఇదిగోండి చాలా బాగా చెప్పాడు ఇతను. అంటే పెద్దలు పైన ఉంటారు కదా, అందరినీ ఆశీర్వదించమని, మా ఇంటికి వచ్చిన మేము మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని, కొడుకుల్ని, కోడల్ని, కోడల్ని, మనవల్ని, మనవరాల్ని, కూతుర్ని, అల్లుల్ని అందరినీ కలిసి
తండ్రి నా తండ్రి మూలకే రామయ్యా. పండగలు వచ్చాయి ఇల్లరికి ముగ్గేసి ఇయ్యాల 1000 రోజుల పండగలు వచ్చాయి. మూడమాల పళ్ళ పెట్టి శనివారం రోజు మూలకే రామయ్యా.
చాలా సంతోషం అనిపించింది.
పెద్ద పండగ రోజు గొప్ప పండగతోని నీ కొడుకు తెలిసాడు, నేను నవ్వాడు.
అది ఇంకా మేమేం పెడతామా అని చూస్తుంది. పాపం ఏం పెట్టినా తింటుంది.
ఇయ్యాల ఈ రోజున సింహాద్రి అప్పన్న మీ ఇళ్ళకొచ్చాడు, నీ పేరు తెలిసాడు, నీ కొడుకు పేరు చెప్పాడు. శివరాత్రి తానాలు గంగ తానాల కాడ ఉప్మాగదానారా సింహాద్రి అప్పన్న కాపాడి తిరగాల కాశీదానాల వాడ ఉప్మాగదానాల సింహాద్రి అప్పన్న చుట్టాలు బంధువులే చల్లగా కాపాడ ముందు బాగుంటేనా వెనక సాయం అవుతుండాలా, వెనక బాగుంటేనా వెనక సాయం అవుతుండాలా. శుభో జయం గారికి, చుట్టాలకి, బంధువులకి, కొడుకుని గారికి అయ్యా బాబు గారు తల్లి పేరు మీద తండ్రి పేరు మీద కళ్ళల్లో కాపాడి నీడల్లో కాపాడి ఎక్కడికైనా సాయం అవుతుంది. ఆ సింహాద్రప్పన్న ఎల్లప్పుడూ కాపాడి తిరుగుతూనే ఉండాలి మా బాబు గారికి. అందరికీ హ్యాపీగా ఉండాలండి బాబు. ఎలాగా ఉన్నది రావులమ్మో, ఒరే రావులమ్మో, మావలో నా మావ రావులు పుష్పరెడ్డి కోతలోకి వెళతానా రావులమ్మ, వచ్చే నా కోతలకి రావులమ్మ, పడవలే పట్టింది రావులమ్మ, బయలుదేరి వచ్చింది రావులమ్మో, మానవ కొట్టింది రావులమ్మ, రావులమ్మ, ఎలాగా ఉన్నది రావులమ్మో, ఏ తీరే ఉన్నది రావులమ్మో, చూడదక్కన వెళ్ళాలి రావులమ్మోయ్, అత్తవారు అయిపోయి రావులమ్మ, ముద్దా పోలొచ్చింది రావులమ్మోయ్.
వీడియో ఫుల్గా చూడండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇప్పుడు మా అమ్మమ్మ గారిని ఆశీర్వదిస్తున్నాడు.
చలో జయం కలిగి మా బాబు గారికి సరే నలకోటే ఇవ్వలేదు.
ప్రతి సంవత్సరం బాగా జరుగుతుంది కానీ నాకు ఈ సంవత్సరం చాలా సందడి అనిపించింది. ఎందుకంటే వీడియోస్ తీసుకోవడం కోసమని నాకైతే నిన్న ఉత్సవాల్లోనే అన్ని కార్యక్రమాలు నాకు బాగా వీడియో తీసుకోవడం అయింది. సేమ్ మళ్ళీ నెక్స్ట్ డే గంగిరెద్దుతోని వంటలతోని నా వీడియోస్కి ఫుల్గా వచ్చింది. అసలు చాలా ఆనందం అనిపించింది. ఇదిగోండి నేను ఫోటో తీసుకున్నాను. వంటల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బ్రెడ్ హల్వా ఇది స్వీట్ ఐటమ్ చేశాడు. నేను చాలా వంటలు వెజ్ వంటలు అన్నీ మిస్ అయిపోయాను. అవి చేసి పైకి పంపించాడు అనమాట. వెజ్ తిన్న వాళ్ళకి, ఎన్వి తిన్న వాళ్ళకి ఎన్వి వంటలు. ఇవ్వండి చికెన్ దమ్ బిర్యానీ కోసం రెడీ చేశారు. దమ్ బిర్యానీ కోసం రెడీ చేశాడు. దాని ముందు మ్యాగ్నేట్ చేసుకున్నాడు కాబట్టి దాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒకటి ఒకటి వన్ బై వన్ మన అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ దానికి ఏమేయాలో అన్నీ చేస్తున్నారు అతను వంటలు అతను. ఓ పక్కనే మటన్ కుక్ అవుతుంది. ఇవ్వండి మటన్ సగం అయిపోవచ్చింది. దమ్ బిర్యానీలో పెరుగు, మసాలా దినుసులు అవన్నీ, మసాలా పొడి అన్నీ కారం వేసి మ్యారినేట్ చేశాక తర్వాత స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి, బిర్యానీ ఆకు, ఒక పెరుగు, కొత్తిమీర అన్నీ వేసాడు. ఈ పక్కనేమో బిర్యానీ రైస్ కోసం వాటర్లో అన్నీ వేసి రెడీ చేశాడు. ఇది స్పెషల్గా బిర్యానీ ఆకటండి, వేరే దగ్గర తెప్పించారు. ఇది మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంటే వాళ్ళు తెప్పించారనమాట. అది టేస్ట్ వస్తుందంట. కారం వేసి దీన్ని రెడీ చేశాడు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అంటే పక్కనే మటన్కి కారం వేసుకొని కలుపుతున్నాడు. వంట కుక్ అతను కదండి, ఇంకా ఇటు అటు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాడు అనమాట. వచ్చే జనాల కోసం ఇవి కూడా రెడీ చేశాడు. అలా ఇదిగోండి రైస్ అయిపోయి వచ్చింది, కుక్ అయిపోయింది కాబట్టి ఇది లేయర్ లేయర్లుగా వేసుకొని ఫుడ్ కలర్ కలిపాడు. అంటే వెజిటేబుల్స్ కలరే అని చెప్తున్నాడు. ఒక లేయర్ ఏమో రెడ్ వేసాడు, ఇంకా మిగతా రైస్ వేసిన తర్వాత ఎల్లో వేసాడు. పైన మూత పెట్టి బొగ్గులు వేసాడండి. అంటే ఆకులు ఇగండి, ఆకులు వేసి కొద్దిగా నీళ్ళు చల్లి మూత పెట్టి బొగ్గులు వేసాడు. తర్వాత ఇది కుక్ అయిన తర్వాత దించినాక ఆకులన్నీ తీసి పైన ఏమో గార్నిష్ చేసుకోవడమే. ఫ్రై ఆనియన్స్ ఇవన్నీ వేసి వేపిన ఉల్లిపాయలు కొత్తిమీర వేసి చేసి ఉంచాడు అనమాట. మటన్ కూడా ready, biryani ready, mutton ready అండి. చికెన్ జాయింట్లు ఇవి, దాన్ని ఫ్రై కోసం మ్యారినేట్ చేసి ఉంచాడు. ఇవన్నీ ఫ్రై చేశాడు. అంతే, ఫ్రై అయిపోయాయి, తినడానికి రెడీ. ఇవ్వండి హల్వా భోజనాలకు రెడీ చేశారు. ఇవన్నీ మధ్యలో గారెలు వస్తాయి, మిస్ చేశాను నేను. ఇది రొయ్యలు అండి, ప్రాన్స్ వీడియో మిస్ అయిపోయింది. ప్రాన్స్ ఫ్రై చేశాడు, మటన్ గ్రేవీ, చికెన్ ప్రాన్స్ అయితే సూపర్గా వచ్చింది. బిర్యానీ కూడా సూపర్, అన్ని ఐటమ్స్ సూపర్గా వచ్చాయండి. కచంబరి, రైసు, రసం, పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు అన్నీను. ఇగండి ఇవి కాయగూరల భోజనాలు ఇవి. వాళ్ళ కోసం వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, దొండకాయ ఫ్రై, పప్పు అన్నీ రెడీ చేశాడు. ఈ వంటలు నేను మిస్ అయిపోయాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయండి, సందడి సందడిగా అయిపోయింది. ఐస్ క్రీమ్తో ఎండింగ్ అయిపోయింది. భోజనం ప్లేట్ అయితే ఫుల్గా నిండిపోయిందండి అన్ని ఐటమ్స్తోని. పొట్టంతా నిండిపోయింది. అందరం కలిసి తినేసి ఎంజాయ్ చేసాం. అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం, డ్యాన్స్ చేసాం, హౌసీ ఆడుకున్నాం. ఇంకా అసలు ఖాళీ ఉండదండి, అసలు తిన్న వెంటనే హౌసీ ఆడుకుంటాం అనమాట. భోజనం ముందు ఫొటోస్ తీసుకుంటాం, డ్యాన్స్ చేస్తాం.
ఇంకా ఎక్కడైనా జరుగుతుందో తెలియదు కానీ మా మావయ్యలు మాత్రం అందరినీ గ్యాదర్ చేసి, మా ముగ్గురు అమ్మమ్మలు చెప్పాను కదా, మా అమ్మమ్మతో ముగ్గురు, మొత్తం ముగ్గురు అమ్మమ్మల ఫ్యామిలీలు కూడా మా మావయ్యలు పిలిచి ఎంటర్టైన్మెంట్ చేసి ఎంజాయ్ చేసి అందరికీ భోజనం పెట్టి సరదాగా కానుకలు ఇచ్చి కూడా పంపిస్తారండి. లక్కీ హౌసీ ఆడుకున్నాక లక్కీ డ్రాలోని బహుమతులు వచ్చాయి ముగ్గురికి. కూపెన్ తీసాక ఆ కాయిన్ పెట్టి అవి కూడా ఇచ్చారు. గిఫ్ట్స్ కూడా ఇస్తారు, అందరికీ స్వీట్స్ ఇస్తారు, గాజులు వేయించుకోమని డబ్బులు ఇస్తారు. చాలా సందడిగా అవుతుందండి. ఆడపిల్లలకి ఎంత బాగా చూసుకుంటారంటే ఇప్పటికీ ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాలైనా అంత బాగా చూసుకుంటారు. నేను అందుకే అసలు మిస్ అవ్వను నేను. ఇగోండి డ్యాన్స్ వీడియో. మీరు అందరూ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ ఆల్ అని టచ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మా పిన్నిలు ముగ్గురండి. <laughs> మా అన్నయ్య డ్యాన్స్ చేస్తున్నారు, గిఫ్ట్ గెలుచుకున్నారు కదా అని.
మరి హాయ్. Baby Peppa. Hi no. Hi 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 hi.
మా అమ్మమ్మ అండి.
ఈ టైంలో టీవీ చూస్తారు రోజు?
టైం వేరే టైం.
ఇంకేం మాట్లాడు.
Miss you అమ్మమ్మ.